బ్రేక్ ముందు శ్రవణ్ గారు చెప్తున్న డీటెయిల్ ఏదైతే మీ పార్టీ మీద మీ మీద ఆరోపణలు, అల్టిమేట్గా మీ లక్ష్యం బీఆర్ఎస్ని లేకుండా చేయటం, దానిలో మీరు బీజేపీ కొల్లుడు అవుతున్నారని.
ఇంతకు ముందే చెప్పిన రజనీకాంత్ గారు, దాసోజు శ్రవణ్ గారు మాట్లాడేటప్పుడు మీరే ఇంటర్వ్యూ అయ్యారు, ఏ అట్లా చెప్తే నమ్మరండి అని. You are not belongs to any, you are not in the part of debate, మీరే అంటున్నారు అన్నప్పుడు ప్రజల్లో కూడా అదే అభిప్రాయం ఉంది కనుకనే మీరు అంటున్నారు అన్నది వాస్తవం. దాంతోపాటు వారు చెప్పిన వారు చేసిన కొన్ని ఆరోపణలకు సమాధానం అదాని గురించి చెప్పిండ్రు. బరాబర్ రేపు పొద్దుగాలు వస్తాడండి, రేవంత్ రెడ్డిని కలుస్తాడు, పదహైదు రోజులకు మళ్ళా కలుస్తాం.
మరి రాహుల్ గాంధీ ఎందుకు తిడుతున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ రాహుల్ గాంధీ అనే దాంట్లో అదానీకి అడ్డగోలుగా నరేంద్ర మోడీ అప్పచెప్తున్నాడు దేశాన్ని, ఆస్తులను అన్నది Adani.
అదానీకి అదానీకి అదానికి కేంద్రం అప్పచెప్తే అడ్డగోలు, మీరు అప్పచెప్తే మాత్రం అడ్డగోలు కాదు.
No no your mistake Rajinikanth గారు, వ్యూవర్షిప్లో టీవీ నైన్ ఉన్నటువంటి ఇది పోకూడదు, వ్యాలిడిటీ పోకూడదు. సి ఏదైనా తప్పుగా అప్పచెప్పి అదానికి అడ్డగోలుగా సంపాదన కట్ కట్టబెడితే తప్పు, కానీ ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కొరకు అదాని దగ్గర ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏదైనా అందించగలిగితే అది ప్రభుత్వం. దట్ అందుకే ఇంతకుముందు మీరు చెప్పినట్లు నా గెహ్లాట్ గారు గెలి నాలుగు సార్లు కలిసి నలభై సార్లు కలిసినట్టే బరాబర్ బరాబర్ కలుస్తారు.
ముతక సామెతలు నేను చెప్పలేను, కానీ
కలవడము వేరు.
నేను చేస్తే కరెక్ట్, పక్కన వాళ్ళు చేస్తే తప్పనంటే ఎట్లా?
No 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 again your mistaken Rajinikanth జా గారు, చేసింది తప్పు కాదు, కలవడం తప్పు కాదు. మరి ఇద్దరం కలిసి తప్పు ట్రాన్సాక్షన్ చేస్తే అది తప్పు. మనం కలిసి ఛాయ్ తాగుతూ అనేక రకాల విశేషమైనటువంటి వ్యవస్థ గురించి, సమాజం గురించి మాట్లాడితే తప్పు కాదు. మరి ఇద్దరం కలిసి తప్పుడు పని చేస్తే ఆకలైక తప్పు. అట్లా నరేంద్ర మోడీ గారు ప్రజలకు ఉన్నటువంటి అనేక హక్కులను, రాజ్యాంగబద్ధ హక్కులున్నటువంటి మల్టీ పబ్లిక్ అండర్టేకింగ్స్ను, పోర్ట్లను అన్నింటినీ ఆయనకు అప్పచెప్పిండు కనుక ఆ విషయంలో తిడుతున్నాం. అదే అదాని దగ్గర ఉన్న టెక్నాలజీ ఈరోజు ప్రపంచంలో వేరే దగ్గర లేదు. ఆ టెక్నాలజీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడుతుందంటే కరాఖండిగా పోతాం. ఆ రోజు గెహ్లాట్ పోతే కూడా పోవద్దు అని అనలేదు రాజు రాహుల్ గాంధీ. ఈరోజు రాహుల్ గాంధీ మాట్లాడింది అది, గెహ్లాట్ గారు పోయింది ఇది, నా రా రేవంత్ రెడ్డి గారు కలిసింది ఇది. ఇది డిఫరెన్స్ గ్రహించాలి, మేధావి అయినటువంటి దాసోజు శ్రవణ్ గ్రహిస్తారని అనుకుంటున్నారు. ఇకపోతే ఫండ్స్ రేవంత్ రెడ్డి పోగానే వస్తాయి, ఈయన పోతే రావాలి. There is a system, federal system. కేంద్ర ప్రభుత్వం దగ్గరికి రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా విజ్ఞప్తి చేసి డబ్బులు తీసుకోవాలంటే కేసీఆర్ లాగా, కుటుంబ పాలన లాగా, నియంత్రిత పాలన లాగా ఒక్కడే పోయి కాగితాలు ఇచ్చి శాల్వలు కప్పి ఫోటోలు దిగి వస్తే రావండి, నలుగురు ఐఏఎస్ ఆఫీసర్లను తీసుకపో, ఎక్స్ప్లెయిన్ చేయి, how what where abouts గుర్తు చేయి, అప్పుడు వస్తాయి. అది అడ్మినిస్ట్రేషనల్ ఎక్స్పర్టిజం రేవంత్ రెడ్డి దగ్గర ఉంది కనుక పోతున్నాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఈ అవసరాన్ని ఆవశ్యకతను వివరిస్తున్నాడు, తెస్తున్నాడు. కానీ మీరు పది సంవత్సరాలు ఫోటో ఫోజులకు నీ మీద కేసులు కాకుండా నీకే, మేడిగడ్డ అవినీతి గుర్తు రాకుండా నీకే, నీ కుటుంబ పరిపాలన నుంచి ఏమైనా కూడా నీకే నరేంద్ర మోడీ దగ్గరకు పోయినావు తప్ప ఎప్పుడు ఐఏఎస్లను తీసుకుపోయినావు, ఎప్పుడు సంబంధిత మంత్రి? No no let me let me complete. అది జరిగింది అన్నది వాస్తవం గ్రహించమని చెప్తాను. అది పోతే బీజేపీ అన్న అంటాడు, ఈ రోజున్నటువంటి దేశ సవాళ్ళను ఎదుర్కోవడానికి నరేంద్ర మోడీ అవసరం అంట. ఏంది సవాలు? రోజు పొద్దున్న లేస్తే దేవుని పేరును, మతాన్ని, పవిత్రమైనటువంటి దేవుడు అండి. ఎవరు శ్రీరామ్? మీరు శ్రీరామ్ లేడా? ఆయనకు శ్రీరామ్ లేడా? నాకు శ్రీరామ్ లేడా? దాసోశ్రీరామ్ శ్రీరామ్ లేడా? జై డైలీ రాముని పూజించే వస్తాం కదండి. పొద్దు మూకులు శ్రీరామే తప్ప ఒక గంట యువకుల గురించి ఆలోచన చేసినావా? ఒక గంట రైతుల గురించి ఆలోచన చేసినావా? ఒక గంట మహిళల గురించి ఆలోచన చేసినావా? పది సంవత్సరాలు అవుతుంది కదా, ఏ సెగ్మెంట్ గురించి, ఏ వ్యవస్థ గురించి విపులంగా చర్చించి వారికి సమాధానం చెప్పగలిగినావు? భారతదేశ ప్రజల fourth pillar of the fourth estate of the democracy ఒక్క ప్రెస్ రిపోర్టర్కు ఒక్కరోజు సమాధానం చెప్పిన ముఖాన నీవు పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా పనిచేసి ఏ వర్గాన్ని ఆకట్టుకోకుండా, ఏ వర్గానికి న్యాయం చేయకుండా ఈరోజు నీ పది సంవత్సరాల ఇంకంబెన్సీ పెరిగిపోతున్న క్రమంలో అది తగ్గించుకోవడానికి, దాన్ని ఎదుర్కోవడానికి దేవుణ్ణి, అక్షింతలను వాడుకుంటున్నట్టు మీరు ఈరోజు సవాళ్ళను ఎదుర్కోవడానికి నరేంద్ర మోడీ సవాళ్ళు పెరిగినాయి. Narendra let me let me complete Rajinikanth Rajinikanth time ఇస్తారు, let me complete.
ఎంత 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 ఎంతకి రాష్ట్రంలో
సవాళ్ళు పెరిగినాయి నరేంద్ర మోడీ పది సంవత్సరాల పరిపాలనలో.
రాష్ట్రంలో రాష్ట్రంలో
అన్ని వర్గాలు భారతదేశంలో అడుగంటిపోయినాయి, అన్ని వర్గాల ఆశలు కూడా మొత్తం ఆవిరైపోయినాయి. అటువంటి సందర్భం వీళ్ళు సవాళ్ళ పేరు మీద వస్తారు. సో ఎక్కడ సవాళ్ళండి?
రాష్ట్రంలో
దాంతోపాటు చెప్తున్నా, ఈ బేసికల్లీ నా ఒక్క ఎగ్జాంపుల్ అండి, ఒక ఎగ్జాంపుల్ మీరు
రాష్ట్రంలో బీజేపీ అంటుంది మీరు ప్రత్యర్థి అని, మీరు బీజేపీని అనుకుంటున్నారు, బీఆర్ఎస్ అనుకుంటున్నారు ప్రత్యర్థి.
కమింగ్ టు the point, మీరు రజనీకాంత్ గారు ఆ రోజు కూడా మీరున్నారు. I'm live witness for your excellent journalism efforts. Rajasekhara Reddy గారు సీఎం గారు ఉన్నారండి ఫస్ట్ టర్మ్లో. సెకండ్ టర్మ్లో, ఫస్ట్ టర్మ్ మేము అధికారం అయిపోయిన తర్వాత సెకండ్ టర్మ్లో ఒక్కటి కూడా అడిషనల్ హామీ ఇవ్వకుండా, ఒక్కటి కూడా హామీ ఇవ్వకుండా ఉన్న ఉన్నట్లు కొనసాగిస్తామని చెప్తే కూడా మళ్ళీ రెండోసారి అధికారంలోకి వచ్చినాం. ఎప్పుడు అవకా అవసరం పడుతుంది తెలుసా? కొత్త హామీ, కొత్త ఆశ, కొత్త ఈ మెరుపులు, కొత్త ఈవెంట్ మేనేజ్మెంట్లు ఎప్పుడు అవసరం పడతాయి? మన మసకబారినామన్నప్పుడు, మన ప్రతిష్ట దిగజారిందన్నప్పుడు, ప్రజల లోపల నమ్మకాన్ని కోల్పోయినామన్నప్పుడు దేవుడు కావాలి, శ్రీరాముడు కావాలి, అక్షింతలు కావాలి, ఆడోళ్ళ సెంటిమెంట్ కావాలి.
ఇప్పుడు రాష్ట్రంలో రాష్ట్రంలో రాష్ట్రంలో
ఇది తప్పు అంటున్నాం. నీవు జనం కొరకు చెప్పు, యువకులకి ఇది చేసిన, మహిళలకి ఇది చేసిన, రైతులకి ఇది చేసిన, అందుకని నాకు ఓటేయండి, నేను నరేంద్ర మోడీ, మీ గుండెల్లో మీ కుటుంబాలకు మీ తలరాతలు మార్చిన, మీ కళ్ళల్లో కాంతి చూసిన అని చెప్పే నరేంద్ర మోడీ కావాలని ఆశించి రెండు సార్లు అధికారం ఇచ్చారు నరేంద్ర మోడీకి.
రైట్ ప్రకాష్ గారు
కానీ ఏం చేసినావు? దేవుని భజన చేసి దేవుని పేరు మీద విభజించి, కులం పేరు మీద, మతం పేరు మీద, దాంతోపాటు భాష పేరు మీద, మన సంస్కృతి చివరికి తినే ఆహార పదార్థం మీద కూడా నిషేధం పెట్టో, లేకపోతే విభజించో, వర్టికల్ డివియేషన్ తెచ్చో భారతదేశం ఏంటంటే సర్వసత్తాక ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర రాజ్యంగా ఉండాల్సిన భారతదేశాన్ని మతం పేరు మీద, కులం పేరు మీద
okay okay
నేను
విభజించి ఈరోజు మాట్లాడతావా నువ్వు?
right right right
నేను నేను ఒకటే
దాంతోపాటు మీరు అడిగిన చివరి ప్రశ్న, బీజేపీ కాంగ్రెస్ ఒకటని మళ్ళీ చెప్తున్నాండి. నేను దాని గురించి సమాధానం ఎక్కువ ఇచ్చుకోవడానికి ప్రయత్నం చేసినా ఏమవసరం ఉండే సంపత్ కుమార్ కానీ చూసే లక్షలాది మంది ప్రేక్షకులు అనుకుంటారు. It's a కర్రాఖండిగా అన్ డిబేటబుల్ ఇష్యూ అది. వాళ్ళు మేము గల మాతో కలవడం, మేము వాళ్ళతో కలవడం అనేది జరగని పని, జరగని ముచ్చట, బద్ద శత్రులాగా దాంట్లో
right right ఒక ఒక్క నిమిషం ఒక Debate
థర్టీ
అనుమానమే లేదు.
debate debate continue చేయడానికి రేవంత్ రెడ్డి కొడంగల్ టూర్లో ఉన్నారు. ఆయన కొన్ని కీలకమైన కామెంట్ చేశారు. బీజేపీ బీఆర్ఎస్వి చీకటి ఒప్పందాలు, కుట్రలను తిప్పికొట్టాలి. ఒకళ్ళు పొత్తు అంటారు, మరొకరు లేదంటారు. ఒకరు చెప్పుతో కొడతానంటారు, మరొకరు చేతితో కొడతానంటారు. ఈ రెండు పార్టీలు కాంగ్రెస్ను దెబ్బతీయాలని డ్రామాలు ఆడుతున్నాయి అని చెప్పి మహబూబ్నగర్ కాంగ్రెస్ ఎంపీగా వంశీచంద్ని ప్రకటించారు రేవంత్ రెడ్డి. ఒకసారి ఆయన మాటలు విందాం.
మిత్రుడు సోదరుడు వంశీచంద్రెడ్డిని ఆశీర్వదించాల్సిందిగా ఈ కొడంగల్లో యాభై వేలు తగ్గకుండా ఆ పైన మెజార్టీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మీ బిడ్డగా ఎప్పుడు మీ గౌరవాన్ని నిలబెట్టే విధంగా ప్రయత్నం చేస్తా. ఎక్కడికి వెళ్ళినా గర్వంగా మా బిడ్డ, మా కొడంగల్ బిడ్డ, మా అన్న రేవంత్ అన్న అని మీరు చెప్పుకునే విధంగా, మీ గౌరవం పెంచే విధంగా నేను వ్యవహరిస్తానని తెలియజేస్తూ బీఆర్ఎస్ బీజేపీ కుట్రల్ని తిప్పి కొట్టాలి. రూపాలు మారుతాయి, పార్టీల పేర్లు మారుతాయి, ఎజెండాలు మారుతాయి, జెండాలు మారుతాయి. ఒకడు పొత్తు ఉంటుంది అంటాడు, ఒకడు పొత్తు లేదంటాడు, ఒకడు చెప్పుతో కొడతా అంటాడు, ఒకడు చేత్తో కొడతా అంటాడు. ఇవన్నీ ఎందుకు డ్రామాలు ఆడుతుండ్రే? కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలని. ఎన్నికల ముందు చూడలేదా? వాళ్ళిద్దరు కుట్రలు చేసి ఓట్లు చీల్చి బీఆర్ఎస్ గెలిచినా పర్వాలేదు, బీజేపీ ఓడినా పర్వాలేదని ఆయల్ల ప్రజలు ఆ రోజు ఈ పార్టీలు ప్రయత్నం చేస్తే ప్రజలు అప్రమత్తంగా ఉండి కాంగ్రెస్ పార్టీని గెలిపించిండ్రు కాబట్టి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది.
మీ గురించి ప్రకాష్ రెడ్డి గారు, మిమ్మల్ని అంతే.
సార్ సార్ నేను నేను ముందు నేను నేను మొదలు చెప్పాలనుకున్న ఒక పాయింట్ చెప్తాను సార్. బీజేపీ కాంగ్రెస్ ఒక్కటే అనేటువంటిది వీళ్ళు ఇచ్చిన ఆరోపణకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ సార్. రెండు వేల నాలుగులో బీజేపీ నూట ముప్పై ఎనిమిది సీట్లు గెలిచింది సార్. కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఐదు సీట్లు గెలిచింది సార్. జస్ట్ ఏడు సీట్లు తెలుసా. ఈ ఏడు సీట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి తెలుసా సార్? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఆరు సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది సార్. చంద్రబాబు నాయుడు గారు రెండు సీట్లు గెలిచారు, మేము సున్నా గెలిచాము ఆ ఎలక్షన్స్లో. వాళ్ళ మిత్రపక్షం వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఆరు సీట్లు గెలిచారు. నేను అనేది ఏంటంటే సార్, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ముప్పై నాలుగు గెలవకుండా ఇక్కడనే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బీజేపీ ఇరవై సీట్లు గెలిచిండంటే ఫస్ట్ ఎవరిని ఇన్వైట్ చేస్తుంటే సార్ అప్పుడు ఎలక్షన్స్లో? దీంట్లో ప్రధాన ప్రతి పార్టీకి ఎవరు నిలబడుతుంటారు?
గతం చరిత్ర ఇప్పుడు గురించి చెప్ప.
చరిత్ర అందుకోసం అందుకోసం నేను నా చరిత్ర ఎందుకు చెప్తున్నా అంటే, ఎప్పుడైనా సరే బీ కాంగ్రెస్ గెలిస్తే అది బీజేపీకే థ్రెట్ తప్పిస్తే వీళ్ళకి కాదు, వీళ్ళు మళ్ళీ పోతారని చెప్పడానికి. ఎందుకంటే వీళ్ళు అప్పుడు పోయినారు కాబట్టి అది ఎగ్జాంపుల్ చెప్పాను. ఒకటి రెండో పాయింట్ చెప్తాను సార్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్తూ ఉన్నారు డ్రామాలు ఆడుతున్నారని అంటున్నారు.
రేవంత్ రెడ్డి చెప్పింది రేవంత్ రెడ్డి చెప్పిందే చెప్తున్నాను సార్. నేనేమంటున్నాను సార్, డ్రామాలు మేము ఆడుతూ మేము ఆడుతున్నామని రేవంత్ రెడ్డి అంటున్నారు. నా పొలిటికల్గా భాష కూడా ఇప్పుడు మళ్ళీ ఇంకా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నేర్చుకున్నట్టుంది, వాడు వీడు అంటున్నారు.
మా ముఖ్యమంత్రి భాష అంటారు, మీ మాజీ అధ్యక్షుడు చెప్పులు చూపిస్తున్నాడు మీటింగ్లో.
నేను నేను నేను
ఎవడన్నా బీఆర్ఎస్కు బీజేపీకి పొత్తు అంటే చెప్పులు చేయండి చెప్పులు చేయండి, ఏది అదే డ్రామానా ఇది డ్రామానా?
let me let me
మిమ్మల్ని
గౌరవ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి ఉన్న వాస్తవాన్ని కరాఖండిగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
Let నేను let me come let me complete. వాడు వీడనే పదం నేను నేను ఎవడు ఎవడో లేడు కాదు, వా వాడు వాడు వీడనే భాషను సరే వాడు వాడుతున్నారు, నేర్చుకున్నట్టుంది కేసీఆర్ గారి దగ్గర నుంచి, అది పెద్ద ప్రాబ్లం కాదు.
డ్రామాలు ఎవరు చెప్పులు తీస్తాడు డ్రామానా, లేకపోతే నిజాయితీగా బహిరంగ సభలో చెప్పేట డ్రామానా?
ఎందుకంటే ఆ భాష మాట్లాడితే ఏమైందో ఫలితాలు చూసినారు, అమ్మ ఫలితాలు చూశారు.
మీ బండి సంజయ్ భాష, మీ బండి సంజయ్ భాష
కానీ మా మా మేము కూడా చూసాం ఫలితాలు, అది వేరే విషయం. కానీ నేననే పాయింట్ ఏంటంటే సార్, ఎప్పుడైనా సరే కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి పనిచేసిన దాఖలాలు చూపెట్టండి. లేదా నేను మళ్ళీ ఇంకొక అంశం చెప్తున్నా, అన్న రాముడి గురించి మాట్లాడతాననేటువంటి విషయం చెప్తున్నా. నేను మళ్ళీ క్లారిటీ ఇస్తున్నా, అయోధ్యలో గుడి కట్టింది రామజన్మభూమి ట్రస్ట్. నేను సెక్యులరిజం నేను మళ్ళీ నేను సెక్యులరిజం గురించి ఒకటే మాట చెప్తాను సార్. మన్మోహన్ సింగ్ అనేటువంటి ప్రధానమంత్రి ఈ దేశంలోని సంపదకు మొదటి హక్కు ముస్లింలకే అని చెప్పి ఒక మతోన్మాదపు ప్రకటన చేసిండు. కానీ నేను మళ్ళీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మైన ముస్లింలకే అన్నాడు సార్, ముస్లింలకే మొదటి హక్కు అన్నాడు.
మైనార్టీలకు, ముస్లింలు కాదు.
అదొక మతద్రోహ
మైనార్టీల కంటే what do you mean by అంటే వీకర్ సెక్షన్కు చెందాలి.
కాదు కాదు రెండో రెండో పాయింట్ రెండో రెండో point let me come let me come sir ఒకటే నిమిషం రజనీకాంత్ రజనీకాంత్ ఒక నిమిషం ఒక
వీకర్ సెక్షన్ అంటే ఎవరు? నేను, దాసోజు శ్రవణ్ గారు, మేమందరం weaker section. అటువంటిది రాజ్యాంగబద్ధంగా వీకర్ సెక్షన్కు అది దక్కాలన్నాడు,
ఓకే ఓకే ఓకే.
ఒక్క నిమిషం కంప్లీట్ చేస్తాను.
అది కూడా తప్ప అండి?
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది సార్. ఒక జడ్జిమెంట్ ఏం తెలుసా సార్, ప్రజలు కట్టే పన్ను రూపంలోని సొమ్ముని ఒక్క రూపాయిని కూడా ఏ మత కార్యక్రమాల ఖర్చు పెట్టొద్దు, ఇది సెక్యులరిజం యొక్క ట్రూ స్పిరిట్ అని వచ్చేసారు.
కానీ అన్ని ప్రభుత్వాలు చేసేది అదిలేండి.
కానీ అయోధ్యలో రామజన్మభూమి కట్టడానికి బీజేపీ ప్రభుత్వం కానీ బీజేపీ పార్టీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రూపాయి ఇవ్వలేదు sir. This is the secularism, real secularism.
Right right. ఇప్పుడు రే రే
ఏం మాట్లాడతారు సార్ secularism
Thirty second
దాని
రే రే
thirty second thirty
గురించి?
కథ,
second అన్న
Revanth Revanth comments
దాని వెనుక ఉన్న కథ నేను
thirty second
Revanth comment
చెప్తా.
thirty second
దాని
Revanth Revanth
thirty second thirty second
వెనుక ప్రకాష్ Reddy గారు చెప్పిన దాని వెనుక ఉన్న కథ నేను చెప్తా.
తర్వాత తర్వాత
sir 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 sir
ఎన్ని వందల కోట్లు,
తర్వాత ఇప్పుడు అది కాదు
ఒక్క నిమిషం
ఎన్ని వందల వేల కోట్ల
మేము అడిగినాం సార్, బిచ్చం అడిగినాం సార్,
sir sir thirty
రూపాయలు
బిచ్చం అడిగినాం sir.
second
Amit Shah కనుసైగల్లో,
రజనీకాంత్
sir thirty second
Amit షా
గారు ఇచ్చారు, నేను ఇచ్చాను, మీరు ఇచ్చారు,
అన్న
కనుసైగల్లో ఎన్ని
మీరు ఇచ్చారు, నేను
ఈ
వేల కోట్ల రూపాయలు
ఇచ్చాను అన్న.
పీక్ వచ్చింది, ఇది అవుతలేదు కదా.
ఎక్కడికి పోతున్నాయో చెప్తా నేను.
రేవంత్ రెడ్డి కూడా ఇచ్చాడు వంద రూపాయలు, దాని ఏముంది?
థర్టీ సెకండ్ రే రేవంత్ రెడ్డి గారు సరిదిద్దుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
It is not సరిదిద్దుకోవడం.
Let me complete let me complete let
No no
కాదు కాదు.
me complete అన్న let me complete let me complete నన్ను కంప్లీట్ చేయని.
no I'm very sorry Shravan గారు, శ్రవణ్ గారు వెరీ సారీ.
అరే మీరు అరే నా మా నేను
ఏ ఏంటి ఏంటి
సరిదిద్దుకోవడానికి చేసే ప్రయత్నం కాదు, అర్థం
ఏమనకముందో ఏ
బీజేపీ బీ బీఆర్ఎస్ బీజేపీ చీకట
కాని అర్థం కాని వాళ్ళకు అర్థమయ్యేటట్లు చెప్తున్నాడు.
అదే మాట్లాడుతున్నాను.
ఒప్పందాలు, కుట్రలు, ఒకళ్ళు పొత్తు అంటారు, ఇంకోళ్ళు కాదు లేదంటారు.
అరే నన్ను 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 ఒక్క నిమిషం ఒక్క అన్న ఒక్క మాట. వాళ్ళ అరే రామచంద్రాలు ఇద్దరు ఏందండి నాకు అర్థం కాదు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సార్, మేము మళ్ళీ పొత్తు గురించి వాళ్ళు మాట్లాడారు.
కాంగ్రెస్ బీజేపీ ఇట్లా కొట్లాడు, ఇట్లా మిత్రులై కొట్లాడితే నేనేం చేస్తున్నాను? ఇవాళ సునీల్ కనుగోలు గారు వాళ్ళ ఎన్నికల స్ట్రాటజిస్టు, రేవంత్ రెడ్డి గారు వీళ్ళిద్దరూ కలిసి ఒక దుర్మార్గమైన దుష్ప్రచారానికి ఎన్నికలు అయిపోయిన వెంటనే ఒక ప్ర ఒకటి ఒక ప్రహసనం మొదలుపెట్టిండ్రు, ఒక ప్రచారం మొదలుపెట్టింది. ఏంటి? బీఆర్ఎస్తో బీజేపీ పొత్తు అవుతుంది, బీజేపీతో బీఆర్ఎస్ పొత్తు అవుతుందని.
సో వాళ్ళ successful formula.
Right, నన్ను నన్ను కంప్లీట్ చేయని, నన్ను కం అరే నా ఆగవే ఆగరే, నేను పొత్తు ఆగవే జర ఆగవే, మీ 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 పర్దా పాస్ అవుతుంది, ఆగు జర ఆగు, మీ మీ నకిలీ మీ నకిలీ స్వరూపాలు బయటకు
అరే it is fact అండి. వాస్తవాన్ని కొనుగోలు చెప్పాల్సిన సునీల్ కనుగోలు చెప్పాల్సిన అవసరం లేదు, రేవంత్ రెడ్డి చెప్పాల్సిన. మీ మీ ఇంటి పక్కన మీ మీ
Okay
వస్తున్నాయి, ఆగు,
వీళ్ళ
okay okay
నన్ను కంప్లీట్ చేయని అన్న.
ఇంటి పక్కన ఉన్న అపార్ట్మెంట్లో ఎయిత్ క్లాస్ చదివే పిల్లగాన్ని పోయి అడుగు చెప్తాడు.
నన్ను
right, come on.
నీ అపార్ట్మెంట్ పక్కన ఎయిత్ క్లాస్ పిల్లగాన్ని అడుగు చెప్తాడు.
ఇప్పుడు ఇప్పుడు సరే ఏ పిల్లగాడు ఇప్పుడు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డికి మోడీకి ఉన్న సంబంధం గురించి కూడా ప్రతి పిల్లగాడు చెప్తాడు.
దానికి సునీల్ కనుగోలు అవసరం లేదు, రేవంత్ రెడ్డి అవసరం లేదు.
కానీ అరే ఆగు, చర్చ అక్కడ పోద్ది, ఆగు, ఏదైనా నువ్వు నేను ఎందుకు ముచ్చినా.
అరే బరాబర్ మా ప్రధానండి.
కానీ ఒకటి అది ప్రచారం మొదలుపెట్టిండ్రు. మొదలుపెట్టిన తర్వాత ఏమైపోయింది, ఇప్పుడు మళ్ళా రివర్స్గా వచ్చేసి ఏం చేస్తా ఉన్నాడు, మళ్ళీ బీజేపీ బీఆర్ఎస్ పొత్తు అయిందని చెప్పని బహిర్గతంగా ఇటువంటి ఆరోపణ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అక్రమ సంబంధాలు పెట్టుకునే వాళ్లకు రీతి రివాజు నీతి నిజాయితీలు ఉండవు. అట్లే రాజకీయాల్లో కూడా రాజకీయాల్లో కూడా అక్రమ సంబంధాలు పెట్టుకున్నటువంటి ఒక వీళ్లకు ఢిల్లీలోనేమో సిద్ధాంతపరమైన వైరుధ్యాలు ఉంటాయి, ఢిల్లీలో సిద్ధాంతపరమైన వైరుధ్యాలు ఉంటాయి.
అదే మేము చెప్తున్నాము టీఆర్ఎస్కి అవి లేవు అని. మేము చెప్పేది, మా ముఖ్యమంత్రి చెప్పేది కూడా అదే, టీఆర్ఎస్కి అవి లేవు అని.
తెలంగాణకు వచ్చేటప్పటికి కేసీఆర్ గారి పైన అక్కసు కావచ్చు, తెలంగాణ అస్తిత్వం ఇద్దరు దాడి చేస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ ఏమంటాడు, తెలంగాణ ఎట్లిచ్చిండ్రు తల్లిని చంపని చెప్పని నరేంద్ర మోడీ తెలంగాణ అస్తిత్వం మీద ఆత్మగౌరవం మీద ఏర్పాటు మీద దాడి చేస్తాడు.
మీ కష్టం వస్తే మీ కష్టం వస్తే
వీళ్ళేమో చార్మినారు, తెలంగాణ తెలంగాణ కాకతీయ తోరణాలు, తెలంగాణ తల్లి మొత్తం అస్తిత్వాన్ని వాళ్ళు భ్రష్టు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఈ ఇద్దరు కలిసి తెలంగాణ అస్తిత్వాన్ని భ్రష్టు పట్టించే కుట్రలో భాగంగా ఇవాళ వాళ్ళకు రీతి లేకుండా, నిజాయితీ లేకుండా, వావి వరుసలు లేకుండా ఇవాళ సిద్ధాంతాలకు అతీతంగా ఇవాళ అక్రమ సంబంధం పెట్టుకున్నారు. దానిలో భాగమే రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రోద్బలంతో వారి యొక్క ఒత్తిడికి లోబడి బండి సంజయ్ గారిని పక్కన పెట్టి డిఫె ఫ్రంట్ ఫుట్ ఆడేటువంటి ఒక బండి సంజయ్ని పక్కన పెట్టి డిఫెన్స్ ఆడేటువంటి ఒక కిషన్ రెడ్డి గారిని పట్టుకొచ్చి ఇదంతా కాన్స్పిరసీ.
సార్ నేను నేను ఒక మాట చెప్తా సార్. అదే అదే కొడంగల్లో సార్, అదే కొడంగల్లో సార్ సార్ అదే కొడంగల్లో కేసీఆర్ సార్ నేను చెప్తా సార్,
ఈ కాన్స్పిరసీ తెలంగాణ ప్రజలకు అర్థమైంది. రెండు పర్సెంట్ ఓట్లతోటే తేడా అయినరు. కాంగ్రెస్ గెలిచింది రెండు పర్సెంట్ ఓట్ల తేడాతో. ఆ రెండు పర్సెంట్ ఓట్లను కన్సాలిడేట్ చేసుకోవడం కోసం ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ మీద బట్టగాల్చి మీద వేసి బీజేపీతో పొత్తాన్ని మైనారిటీ దళిత ఓట్లను గుంజుకునే ఒక దుర్మార్గమైన ప్రయత్నం చేస్తా ఉన్నారు.
సార్ రజనీకాంత్ గారు ఫైనల్ ఒక స్టేట్మెంట్ చెప్తా. అదే అదే కొడంగల్ చౌరస్తాలో అదే బహిరంగ సభలో ఎన్టీ రామ్ మన కేటీ కేసీ రామారావుకు కేసీ రావుకి చంద్రశేఖరరావు గారికి యాభై వేల ఓట్లు మెజార్టీ తేవాలని బహిరంగ సభలో మాట్లాడి రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి యొక్క దీంట్లో పొత్తు పెట్టుకొని ఆ రోజులలో కేసీఆర్ గారిని మహబూబ్నగర్ నుంచి గెలిపించింది రేవంత్ రెడ్డి సార్. ఏం పొత్తుల గురించి మాట్లాడతారు సార్?
ఇక మీకు తెలంగాణ ఉద్యమం మీద అవగాహన లేదు సార్.
ఏం పొత్తుల గురించి మాట్లాడతారు సార్?
మీకు మీకు తెలంగాణ ఉద్యమం మీద అవగాహన లేదు.
ఈ పొత్తులు ఎక్కడ పోయినాయి సార్? కొడంగల్లో, అదే కొడంగల్లో అదే కొడంగల్లో అదే కొడంగల్లో రేవంత్ రెడ్డి గారు యాభై వేల ఇప్పుడు యాభై వేల మెజార్టీ, ఇప్పుడు యాభై వేల మెజార్టీ, ఇప్పుడు యాభై వేల
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కిషన్ రేవంత్ రెడ్డి కేసీఆర్ ని గెలిపిస్తాడంటే మీకు తెలంగాణ ఉద్యమం మీద, తెలంగాణ అస్తిత్వం మీద, తెలంగాణ
రైట్.
మెజార్టీ అప్పుడు ఇరవై
ఆత్మగౌరవ పోరాటం మీద
ఈరోజు టైం అయిపోయింది,
వేలతో గెలిచాడు.
అవగాహన లేదు
ఇప్పుడు
ఈరోజు టైం అయిపోయింది.
మీకు.
యాభై వేలు
అట్లా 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 చెప్పాలనుకుంటే హండ్రెడ్ దాసోజు శ్రవణ్ గారు కాంగ్రెస్ వాయిస్గా పనిచేసిండు, దాసోజు శ్రవణ్ బీజేపీ వాయిస్గా పనిచేసిండు, ఈరోజు టీఆర్ఎస్ వాయిస్గా పనిచేస్తున్నాడు.
ఎస్,
Right
bus అయిపోయా. అదే
ఎక్కడున్నప్పుడు అది చేయాల్సిన అవసరం ఉంటుంది, బరాబర్ చేస్తారు.
right okay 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 okay
ఆ పార్టీ నిర్ణయానికి అనుగుణంగా ఆ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని అమలుపరచడానికి
రేవంత్ రెడ్డి గారు కూడా రేవంత్ రెడ్డి గారు కూడా
అంతే, కేసీఆర్ని
బరాబర్ పనిచేస్తాడు,
టీడీపీలో ఉన్నప్పుడు సోనియా
గెలిపించిండు,
బరాబర్ పనిచేస్తాడు.
గాంధీ గారిని బలిదేవత అన్నాడు.
కేసీఆర్ అదే అదే ఒప్పందాలు సార్, ఆ ఒప్పందాలే టికెట్ ఒప్పందాలు అంటున్నా,
కాంగ్రెస్ వచ్చినాక సోనియా గాంధీ గారిని తల్లి అంటున్నాడు. దాన్ని కూడా చెప్పండి మీరు.
okay
ఆ ఒప్పందాలే టికెట్ ఒప్పందాలు
దాసోజు శ్రవణ్ ఎందుకు పాపం ఉటంకిస్తారు?
right right sir, ఈరోజు టైం అయిపోయింది.
రేవంత్ రేవంత్ రెడ్డి గారు కూడా రేవంత్ రెడ్డి గారు కూడా ఏబీపీలో ఉన్నారు, ఆర్ఎస్ఎస్ లో
Right
సార్.
ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, టీఆర్ఎస్ లో ఉన్నారు,
కొడంగల్లో యాభై వేల మెజార్టీ కేసీ రామారావు.
ఎక్కడ ఉన్నా ఎక్కడ ఎక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా అకుంఠిత దీక్షతో పనిచేసిండు కనుకనే ఇక్కడ దాకా వచ్చిండు.
టీడీపీలో ఉండి మా తల్లి సోనియా గాంధీని బలిదేవత అన్నాడు. సోనియా గాంధీ గారిని బలిదేవత అన్నాడు. మా తల్లి సోనియా గాంధీని బలిదేవత అన్నాడు.
బరాబర్ పనిచేసిండు, నీతిగా పనిచేసిండు, న్యాయంగా పనిచేసిండు,
ఇవాళ దేవత అంటుండు. అది ఆయనకు చెల్లుబాటు అవుతుంది,
right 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 right
ప్రజలను మెప్పించిండు,
బడుగు బలైన వర్గాలకు
okay okay right sir,
ఒప్పించిండు,
చెల్లుబాటు కాదు.
right right right.
ముఖ్యమంత్రి అయ్యిండండి.